హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి సింపుల్ బ్లౌజ్ మోడల్ అయితే చూపిస్తాను ఈజీగా. ఇది కూడా పోటీ డిజైన్ అనమాట. ఎలా కుట్టాను ఏంటి, ఈ పోటీ ఎలా పెట్టుకున్నానో ఈజీగా అయితే చూపిస్తాను. ముందుగా ఇక్కడ వచ్చేసి 3 ఇంచెస్ 4 ఇంచెస్ క్లాత్ అన్నది వెడల్పు అన్నది తీసుకున్నాను. మనకి ఇలా 4 ఇంచులు తీసుకుని ఇది 2 ఇంచు ఉండేటట్టు మధ్యగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఎటు చూసినా కూడా ఇది టేప్తో కొలిస్తే 2 ఇంచులు ఉండేటట్టు, ఎటువైపు చూసి కొలత తీసుకున్నా 2 ఇంచులు ఉండేటట్టు తీసుకుని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. 2 ఉంటే సరిపోతుందండి, ఎక్కువ అక్కర్లేదు. ఇక్కడ చూపించాను కదా ముత్యాలు, ఇవైతే మనకి ఇవి తీసుకున్నాను, పూసలు అన్నది ఇవి తీసుకున్నాను ఈసారి. ధర్మాకోల్స్ కూడా అప్పుడప్పుడు ధర్మాకోల్స్ కూడా వేస్తాను. ఈసారి మటుకి ఇవి పూసలతో చేస్తున్నాను. ఇవి పూసలు అన్నది ఇదిగో ఈ క్లాత్ మధ్యలో పెట్టేసుకుని ఈ విధంగా ఎక్కడ ముడతలు లేకుండా దీన్ని టైట్గా పెట్టేసుకుని ఇలా దారంతో నీట్గా ఇలా చుట్టేసుకున్న తర్వాత దీనికి మాల కట్టుకునే ఉక్సుముడి లాంటిది వేసేసుకుని ఇలా మనకి బ్లౌజ్కి ఎన్ని కావాలో అన్ని అయితే చుట్టేసుకోవాలి. మనకి ఎన్ని సరిపోతాయో, ఎంత లెంత్ తీసుకుంటున్నామో దాన్ని బట్టి లెక్క పెట్టుకుని ఎన్ని అవసరం అవుతాయో దాన్ని చూసుకొని ఇలా అన్నీ ఇదే విధంగా అయితే నీట్గా ఇక్కడ చుట్టుకునేటప్పుడు కూడా ఇక్కడ దీనికి ఈ పూస చుట్టుకున్నప్పుడు క్లాత్ అనేది పైకి లేకోకుండా టైట్గా పెట్టుకుని ఇలా చుట్టేసుకుంటే నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే చుట్టేసుకుంటున్నాను అనమాట. ఇది చిన్న చిన్న డిజైన్స్ కూడా, సింపుల్ డిజైన్ కూడా చాలా లుక్ వస్తుందండి. ఇది సింపుల్ మోడల్ అయినా కూడా ఇదేంటంటే మంచి లుక్ వస్తుంది. ఇక్కడ బ్లౌజ్కి నెక్కి ముందైతే పైపు గోడు కోసం ఇలా నేను చీరలో క్లాత్ తీసుకుని ఈ విధంగా పైప్ గోడు అన్నది వేసుకుంటున్నాను. ఇక్కడైతే ముందు ఇక్కడ మనకి పైపు గోడు సన్నగా రావాలంటే మనం ఎంత లెంత్ పెట్టుకోవాలో చూసుకొని దీన్ని బట్టి తీసుకోవాలి. ఇక్కడ నేను సన్నగా వేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనము ఆల్రెడీ ఇంకో ఇక్కడ పోటీ పెట్టుకుంటాం కాబట్టి, ఈ పోటీ పెట్టుకుంటాం కాబట్టి అందుకని చెప్పి చిన్న చిన్నగా చిన్న గోడ అయితేనే బాగుంటుందని సింపుల్గా చిన్న ఇదైతే పీసులు అయితే మనకి కనిపించుకోకుండా ఇలా నీట్గా ఒకసారి కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడైతే ఇక్కడ వీడియోలో ఇటువైపు అటువైపు ఉంది నాకు, అందుకని ఈ పైప్ కూడా అన్నది అంత క్లియర్గా కనిపించడం లేదు. ఇటు నుంచి చూస్తే నీట్గా కనిపిస్తుంది. సన్న గోడ అన్నది వేసాను, మరీ ఎక్కువ వేయలేదు, సన్నగా వేసాను. ఇక్కడ డిజైన్ ఇంకా ఇవి కూడా పూసలు అన్నది ఇలా చుట్టేసుకుని పెట్టుకుంటున్నాం కాబట్టి ఇక ఇది అందుకని దీన్ని పైపు గోడ అన్నది సన్నగా వేసాను. ఇట్లా పైపు గోడ వేసుకున్న తర్వాత ఇలా ఇవి వేసుకుంటే మంచి లుక్ వస్తుంది. చూడ్డానికి కూడా బ్లౌజు మంచి ఒక హై క్వాలిటీ మోడల్లా మంచిగా లుక్ తెప్పిస్తుంది. ఎవరికైనా ఈ మోడల్ ఎంత వయసు ఉన్నా ఈజీగా పెట్టుకొని ఈజీగా వేసుకోవచ్చు అన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ మోడల్స్కి మంచి లుక్ వస్తుంది. అదేవిధంగా గ్రాండ్గా అనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడు చూసినా ఈ మోడల్ అన్నది ఓల్డ్ అవ్వదు, కంటిన్యూగా ఉంటూనే ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, లైక్ చూసేసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ సింబల్ కనిపిస్తుంది, దాన్ని నొక్కడం వల్ల ఆల్ అండ్ సింబల్ కనిపిస్తుంది. దాన్ని టచ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మొత్తం అయితే నెక్ చుట్టూ మనకు కావాల్సినన్ని వేసేసుకుంటున్నాను. బ్లౌజ్ మొత్తం అయిపోయిన తర్వాత లాస్ట్లో స్కిప్ అని ఒక వీడియో అన్నది పెడతాను. బ్లౌజ్ మొత్తం ఈ విధంగా అయితే ఉంటుంది.